ఉదయం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు ఈ యంగ్ ఇండియా నేషనల్ హెరల్డ్ కేసులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు కూడా ఛార్జ్షీట్లో చేర్చడం ఏదైతే ఉందో ఇది నిజంగా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే తెలంగాణ రాష్ట్రానికే అవమానకరం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు గతంలో ఎన్నో తప్పులు చేసి ప్రజాక్షేత్రంలో ఆనాడు భంగపడి తదనంతరం తిరిగినకేమైనా బుద్ధి వచ్చిందేమో అని ప్రజలు అనుకున్నారు కానీ చూస్తూ ఉంటే ఇప్పటి కూడా ఆయన బుద్ధి కానీ ఆయన వైఖరి కానీ మారలేదు అని స్పష్టంగా అర్థమవుతోంది ఉంది ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి యంగ్ ఇండియా యంగ్ ఇండియా అని చెప్పి కలవరిస్తూ ఉన్నారు అసలు ఈ యంగ్ ఇండియా వెనకాల ఉన్న కథ ఏందో నిన్న ఈడీ కేసు ఈడీ చార్జ్షీటు చాలా వివరంగా చెప్పింది మనం గతంలో ఇక్కడ తెలంగాణలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో చూసినాం ఓటుకు నోటు కుంభకోణం ఇంకెవరు కూడా మర్చిపోలేదు అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి బ్యాగ్ మ్యాన్ అనే పేరు కూడా కొత్తగా అంటే బ్యాట్ మ్యాన్ సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ లాగా బ్యాగ్ మ్యాన్ అనే మంచి పేరు కూడా తెలంగాణలో చాలామంది పిల్లలు పెట్టుకున్నారు అదేమో ఓటుకు నోటు కుంభకోణం ఇదేమో సీటుకు రూటు కుంభకోణం ఇదేదో ఊరికే అనట్లేదు సీటుకు రూటు కుంభకోణం అని స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పడం కాదు ఈరోజు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ఓపెన్గా బహిరంగంగా పత్రికా సమావేశంలోనే చెప్పినారు ఈయన యాభై కోట్లు పెట్టి PCC అధ్యక్ష పదవి కొనుక్కున్నాడు అనే మాట ఆ రోజు స్వయంగా ఈనాటి మంత్రి ఆనాటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాట